రైతు రాజ్యం అని చెప్పిన ఈ ప్రభుత్వం నిజంగానే రైతు రాజ్యం అయితే ఖమ్మంలో గిట్టుబాటు ధర కోసం నిరసన తెలిపినందుకు ఖమ్మంలో రైతులను అరెస్టు చేసి కోర్టుకు తీసుకుపోయేటప్పుడు అంతర్జాతీయ తీవ్రవాదులక నేరగాళ్ల లాగా బేడీలు వేసి నడిపించిన చరిత్ర కనీసం ఆ ఆ తల్లిదండ్రులు జైల్లో ఉంటే సంతి పిల్లల్ని సంఖలో పెట్టుకొని ఒక ఆడబిడ్డ తన భర్తను కలవడానికి వస్తే పోలీసులు అడ్డుకున్నారు ఇవాళ గిట్టుబాటు ధర అడిగిన రైతులను బేడీ లేచినందుకు సిగ్గుతో తల వంచుకోవాలి ప్రభుత్వం అని చెప్పి ఆనాటి ప్రభుత్వం అని చెప్పి నేను ఈ రోజు చెప్పదలుచుకున్న అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లీడర్ ఆఫ్ మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు మీరు మీరు వెళ్ళకు రాకండి మీరు వెళ్ళకు రాకండి మీకు అవకాశం ఇస్తాం మాట్లాడుదురు మీకు అవకాశం ఇస్తాం మాట్లాడుదురు సభ గౌరవాన్ని కాపాడండి సభ గౌరవాన్ని కాపాడండి మాట్లాడు అధ్యక్ష చాలా రోజులు చర్చలు ఉన్నాయి సభ ఇంకా సభ ఈ అధ్యక్ష ఈ సభ మీ అనుమతితో మీ సీట్లల్లో మీరు గౌరవ సభ్యులు మీ సీట్లల్లో మీరు పోతే మీకు అవకాశాన్ని కలిగిస్తా నేను అధ్యక్ష మీ సభను మీ అనుమతితో ఇంకా కొంతకాలం చర్చలు కొనసాగిద్దాము అప్పుడు వాళ్ళు ఏమేం కావాలనో ఏమేమి అడగదలుచుకున్నారో ఏమేమి చెప్పదలుచుకున్నారో విందాము ఈ ప్రభుత్వంలో పదవ తరగతి పరీక్షలు అధ్యక్ష ఈ ప్రభుత్వము పదవ తరగతి పరీక్షలు నిర్వహించలేక పదవ తరగతి ప్రశ్న పత్రాలు మీకు అవకాశం ఇస్తాము సభ మర్యాదను కాపాడండి మీకు అవకాశం ఇస్తా నేను ఇస్తా మీ సీట్లలో మీరు పోండి గౌరవ సభ్యులు మీ సీట్ ఇస్తా స్పీకర్ సార్ స్పీకర్ సార్ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ स्पीकर सर स्पीकर सर स्पीकर सर मी रानमतीसत